అందరికీ పుంగనూరు మండలంలోని అందరి గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. నేను ఎంపీడీఓ, నా పేరు అప్పాజీ. మీరందరూ కూడా మీ ప్రతి గ్రామ పంచాయతీలో మనం ప్రతిరోజు కూడా డైలీ సెగ్రిగేషన్ మోడల్లో పొ- పొడి చెత్తను, తడి చెత్తను మీరు వేరు చేసి మా గ్రీన్ అంబాసిడర్లకు అందిస్తున్నారు. మీకు అందరూ అందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరూ కూడా ధన్యవాదాలు. మొట్టమొదటిగా మీరు తడి చెత్తని, పొడి చెత్తను ఇచ్చేటప్పుడు పొడి చెత్తకు సంబంధించి మీకంతా కూడా మీకేమి డబ్బులు అయితే రావడం లేదు. ఆ పొడి చెత్తనంతా కూడా ఈ స్వచ్ఛరథం ద్వారా మీరు ఇస్తే మీకు కావాల్సిన నిత్యావసర సరుకులంతా కూడా ఇచ్చే ఏర్పాటు ప్రభుత్వం వారు చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా దయచేసి అందరూ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ గ్రామంలో ఎక్కడ కూడా పొడి చెత్త లేకుండా చూసుకోండి. అదేవిధంగా మీరు ఎటువంటి చెత్త, మీ కాడ ఎటువంటి వేస్టేజ్ ఉన్నా కానీ ఈ స్వచ్ఛరథంలో ఇస్తే తీసుకుంటారు. దానికి తగ్గ విలువ తగ్గ సామాన్లు మీ అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆ పొడి చెత్తనంతా కూడా నిర్మూలించి మనంతా కూడా ఆరోగ్యపరమైన జీవితాన్ని ప్రారంభించాలని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛ భారత్లో భాగంగా ప్రతి మండలానికి కూడా ఒక స్వచ్ఛ రథం అనే దాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. ఈ స్వచ్ఛ రథం అనేది మనకు పుంగనూరు మండలంలో ఉన్నటువంటి ఇరవై మూడు పంచాయతీల్లోన ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉండేటువంటి నివసిస్తున్నటువంటి ప్రజల దగ్గర ఉన్నటువంటి ఏదైతే మనం ఇదివరకు మన గ్రీన్ అంబాసిడర్ ద్వారా పొడి చెత్త, తడి చెత్త అని మనం ఏదైతే కలెక్ట్ చేస్తున్నామో, అదేవిధంగా మీకు ఎక్కడైనా సరే తడి చెత్త కాకుండా పొడి చెత్త ఎలాంటిది ఉన్నా కూడా అవన్నీ కూడా ఈ స్వచ్ఛరథము ద్వారా మీరు అందించి, దాని ద్వారా మీరు కూడా మీకు అవసరమైనటువంటి ఏవైతే కూరగాయలు కావచ్చు, సబ్బులు కావచ్చు, అగ్గిపెట్టెలు కావచ్చు, మీకు అవసరమైనటువంటి వస్తువులని మీకున్నటువంటి పొడి చెత్త ద్వారా ఇచ్చి ఈ వస్తువులను కొనుగోలు చేసేదానికి ప్రభుత్వం అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి గ్రామంలో ఉన్నటువంటి అందరూ ప్రజలకందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎలాంటి మీరు ఈ మీకు పడినటువంటి పొడి చెత్త కావచ్చు, తడి చెత్తని వేస్ట్ చేయకుండా ఈ రథం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు మీరందరూ కూడా ఈ రథంలో అందజేసి మీ గ్రామాలన్నింటినీ కూడా గ్రీన్ అండ్ క్లీన్గా పెట్టుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, అధికారులు, సెక్రటరీలు కావచ్చు, గ్రామ సచివాలయ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా మన గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మోటివేట్ చేసి ఈ రథాన్ని వినియోగించుకునే విధంగా కూడా ప్రజలకందరికీ కూడా మీరు అవగాహన కల్పించాలని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ స్వచ్ఛరథం కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎంపీడీఓ గారికి, గౌరవ ఎంపీపీ అకిసాని భాస్కర్ అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన సింగిల్ విండో చైర్మన్ పగడాల రమణన్న గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ఈ పుంగనూరు మండల సర్పంచులకి, ఎంపీటీసీలకి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పల్లెలు అంటే మనకి గ్రామాల్లో అనేక రకాలైన తడి చెత్త, పొడి చెత్తను ఎక్కడంటే అక్కడ వేసి ఈ వాతావరణ కాలుష్యం ఇట్లాంటి రకరకాల ఇబ్బందుల వలన దాన్నే స్వచ్ఛరథం అనే వెహికల్ పెట్టి ప్రతి గ్రామాల్లోనికి, ప్రతి పంచాయతీలోనికి పంపించి అక్కడున్న వాళ్ళ తడి చెత్త, పొడి చెత్తని సపరేట్ చేసిన దాన్ని వీళ్ళే తీసుకొని దానికి ప్రతిఫలంగా ఈ నిత్యావసర సరుకులు ఇచ్చి దాంట్లో జనాల్లో మోటివేషన్ వచ్చి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశ ఆశయాలతో ఇది జరపడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్క మన పుంగనూరు మండలంలోని ఇరవై మూడు పంచాయతీల్లోని ప్రతి ఒక్క గ్రామస్తుడు వినియోగించుకొని ఈ స్వచ్ఛరథాన్ని సహకరించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ స్వచ్ఛ రథం అనే కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ ఎంపీడీఓ గారికి, ఎంపీపీ గారికి, మా కమిటీ చైర్మన్ గారికి, అదే విధంగా వివిధ రకాల అధికారులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని ఈ ప్రజలు, పుంగనూరు మండలంలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే మన ఇంట్లో ఏదో రకంగా వ్యర్థం అనేది ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఆ వ్యర్థాన్ని, మీ ఇంట్లో లభించే వ్యర్థాన్ని ఈ స్వచ్ఛరథం ద్వారా మీ ఇంటి దగ్గరికి ఏదైతే వస్తుందో మీ మీ ఇంట్లో ఉండే వ్యర్థాన్ని ఇక్కడ ఇచ్చి మీ ఇంటికి అవసరమైనటువంటి సరుకులు తీసుకొని మీ ఇంట్లో చెత్త వేరవుతుంది. అదేవిధంగా మీకు ఇంటికి కావాల్సిన సరుకులు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఇంతవంటి మంచి కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, అదేవిధంగా ఇంతటి మంచి కార్యక్రమం చేపట్టినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.